ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం భక్తులారా, Mahadev Telugu Astrology ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియోను మీరు చూస్తున్నందుకు కారణం యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరిక్కడ ఉన్నారు అంటే మహాదేవుని సంకల్పం మీ జీవితాన్ని మారుస్తోంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది వృశ్చిక రాశి వారి జీవితంలో పూర్తి మార్పులు కలిగించే 3 రోజుల కాలం గురించి. 2025 డిసెంబర్ 31, 2026 జనవరి 1, 2 ఈ 3 రోజులు మీ జీవితంలో ఏదో ప్రత్యేక మార్పు తేవనున్న సంకేతాలు ఇప్పటికే మొదలయ్యాయి. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు, ఒంటరిగా అనిపించిన దుఃఖాలు, మోసాలు, నిరాశలన్నీ ఇప్పుడు పరిష్కారం పొందే దశలో ఉన్నాయి. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి సమాచారం ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్ ఆధారంగా ఉంటుంది. ఇది ఊహ, భయం లేదా అంచనా కాదు. ఇది నిజమైన మార్గదర్శకత్వం. 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. వృశ్చికరాశివారి జీవితంలో ఏది నిలుస్తుందో, ఏది పోతుందో, ఎవరు మీతో ఉంటారు, ఎవరు దూరమవుతారో, ఏ నిర్ణయాలు మీ భవిష్యత్తును మారుస్తాయో అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి దయచేసి పూర్తిగా, ఒంటరిగా, శాంతిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. వ్యక్తిగత జీవితం. ఈ 3 రోజులలో వృశ్చిక రాశి వారి వ్యక్తిగత జీవితం గణనీయమైన మార్పులు ఎదుర్కొంటుంది. మనసులో ఎన్నో ప్రశ్నలు, అనేక ఆందోళనలు ఉండవచ్చు. మీ జీవితం నిశ్శబ్దంగా కొనసాగుతుందా లేదా కొత్త దశలోకి ప్రవేశిస్తుందా అనే సందేహాలు కలుగుతాయి. నిజమైన బంధాలు బలపడతాయి, అలంకారికమైన సంబంధాలు దూరమవుతాయి. కుటుంబ సభ్యులతో, సన్నిహితులతో సంబంధాలు ఈ సమయంలో పరీక్షలో పడతాయి. మీరు మీ మిత్రులను, బంధువులను చూసి ఎవరిమీద విశ్వాసం పెట్టాలో అర్థం చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నట్టు అనిపించే క్షణాలుంటాయి, కానీ ఆ ఒంటరిగా అనిపించడం ఒక సంకేతం. ఇది మీరు మీ జీవితంలో నిజమైన బలాన్ని, వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి సానుకూల సమయం. ఉద్యోగం మరియు కెరియర్. కెరియర్ పరంగా ఈ 3 రోజులు కీలకంగా ఉంటాయి. మీరు ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి ప్రయత్నం ఒక మార్గాన్ని చూపుతుంది. కొందరు ఉద్యోగులు కొత్త బాధ్యతలను స్వీకరించవలసి ఉంటుంది, కొందరు ప్రస్తుత స్థానంలోనే కీలక నిర్ణయాలు తీసుకోవాలి. ప్రాజెక్టులలో ముందడుగు పెట్టే అవకాశం వస్తుంది. నాయకత్వ నైపుణ్యాలు, వ్యక్తిగత సామర్థ్యం, సహచరులతో సంబంధాలు ఇవన్నీ మీరు తీసుకునే నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. కొత్త అవకాశాలు అర్థవంతంగా ఉపయోగించాలంటే దృఢమైన ప్రణాళిక అవసరం. ఈ 3 రోజులు ఆపేక్ష, ఆలోచన, ధైర్యం ఏది ఎక్కువ ఉపయోగపడుతుందో స్పష్టమవుతుంది.
ఆర్థిక పరిస్థితి. ఆర్థిక స్థితిలో మార్పులు గమనించవచ్చు. పెట్టుబడులు, ఖర్చులు, ఆదాయం అన్నీ జాగ్రత్తగా పరిగణించాలి. చిన్న లాభాలు కొంత సంతృప్తిని ఇస్తాయి, కానీ పెద్ద లాభాల కోసం పూర్తి జాగ్రత్త అవసరం. వాణిజ్య, వ్యాపార అవకాశాలు, కొత్త ఇన్వెస్ట్మెంట్లు ముందే పరిశీలన చేయడం ద్వారా మాత్రమే లాభం పొందవచ్చు. అనుకోని ఖర్చులు, ఫైనాన్షియల్ సమస్యలు కలిగే అవకాశముంది. బలమైన ఆర్థిక ప్రణాళిక, సలహా, విశ్లేషణ ద్వారా ఈ రోజుల్లో అందగత్యాన్ని పొందవచ్చు. ఆరోగ్యం. శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. సాధారణ అనారోగ్యాలు, అలసట, మానసిక ఒత్తిడి ఇవన్నీ ఈ 3 రోజుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. సరైన ఆహారం, విశ్రాంతి, యోగా, ధ్యానం ఇవి మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడతాయి. చిన్న సమస్యలను ఆమోదించకపోవడం, ఆలస్యం చేయడం పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ఈ సమయంలో ఆరోగ్య పరీక్షలు, మార్గదర్శక సూచనలు, జాగ్రత్తలు ఇవన్నీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కుటుంబ సంబంధాలు. కుటుంబ సభ్యులతో సంబంధాలు ఈ 3 రోజులలో కీలకంగా ఉంటాయి. చిన్న విభేదాలు, మిస్అండర్స్టాండింగ్స్, అనుకోని సంఘటనలు ఇవన్నీ మానసిక ఒత్తిడికి కారణం కావచ్చు. కాని నిజమైన బంధాలు బలపడతాయి. కుటుంబంలోని ప్రాధాన్యమున్న వ్యక్తులు మీకు సపోర్టిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబం మీద ప్రభావం చూపవచ్చు. చిన్న జాగ్రత్తలు, మర్యాద, మాటల పద్ధతి ఈ కాలంలో పెద్ద మార్పులను అర్థవంతంగా చేస్తాయి. కుటుంబంతో సానుకూల సమయం గడిపితే సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ప్రేమ మరియు రొమాన్స్. ఈ 3 రోజుల్లో వృశ్చిక రాశి వారి ప్రేమ జీవితం గణనీయమైన మార్పులు ఎదుర్కొంటుంది. సింగిల్ వ్యక్తుల కోసం కొత్త సానుకూల అవకాశాలు వస్తాయి. ప్రేమ సంబంధాలలో నిజాయితీ, విశ్వాసం, కమ్యూనికేషన్ కీలకంగా ఉంటాయి. కీ బంధాలు బలపడతాయి. కొందరు కొత్త పరిచయాలు జీవితం మార్చే అవకాశాన్నిస్తాయి. ఇప్పటికే ఉన్న సంబంధాలలో చిన్న విభేదాలు వచ్చినా సరైన సమయం, ఆలోచన మరియు ఓర్పుతో సమస్యలు పరిష్కరించవచ్చు. ప్రేమలో తీసుకునే నిర్ణయాలు మీరు తరువాతి దశలో ఉన్న వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తాయి. విద్యా మరియు నైపుణ్య అభివృద్ధి. వృశ్చిక రాశివారికి విద్యా నైపుణ్యాల అభివృద్ధిపై ఈ 3 రోజులు అత్యంత ప్రాముఖ్యత కలిగినవి. పరీక్షలు, ప్రాజెక్టులు, కొత్త కోర్సులు లేదా నైపుణ్య సాధనలో గొప్ప పురోగతి సాధించవచ్చు. కొత్త సృజనాత్మక ఆలోచనలు, పరిశోధనలలో విజయాలు వ్యక్తిగత అభివృద్ధికి దారిచూపే అవకాశాలున్నాయి. శ్రద్ధ, కృషి, దృఢనిశ్చయం ఇవన్నీ ఈ రోజులలో ముఖ్యంగా ఉపయోగపడతాయి. విద్యారంగంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద మార్పులను తీసుకురాగలవు. ఆధ్యాత్మిక దిశ మరియు ధ్యానం.
ఈ 3 రోజులు ఆధ్యాత్మిక ప్రగతి, ధ్యానం, ధర్మపథంలో కొత్త దశకు దారిచూపుతాయి. శివభక్తి, మంత్రజపం, ధ్యానం ఇవన్నీ మనస్సుకు శాంతి, ఆత్మబలాన్నిస్తాయి. ఈ సమయంలో ఆధ్యాత్మిక ప్రయత్నాలు మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. జీవితంలోని సంక్లిష్టతలను సులభతరం చేస్తాయి. సమస్యలను గమనించే దృక్పథం, ఆలోచనలో పాజిటివిటీ, ధైర్యం ఇవన్నీ భవిష్యత్తులో విజయానికి కారణమవుతాయి. ఆధ్యాత్మిక దిశలో మీరు తీసుకునే ప్రతి చిన్న ప్రయత్నం మీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకురాగలదు. మిత్రులు మరియు సామాజిక జీవితం. మిత్రులు, స్నేహితులు మరియు సామాజిక పరిసరాల మీద ఈ 3 రోజులు ప్రభావం చూపుతాయి. స్నేహబంధాలు బలపడతాయి. కొందరు మిత్రులు కొత్త అవకాశాలను చూపుతారు. కొందరు మిత్రులు దూరమవుతారు లేదా అసమర్థతలు చూపవచ్చు. సామాజిక కార్యక్రమాలలో జాగ్రత్తగా ఉండాలి. సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సమయంలో మీరు చూపే సహాయము, సహకారము జీవితంలో మరిన్ని అవకాశాలను తెరుస్తాయి. సానుకూల సామాజిక సంబంధాలు, నెట్వర్క్ భవిష్యత్తులో వృత్తి, వ్యక్తిగత జీవితంలో ఉపయోగపడతాయి. పెద్ద నిర్ణయాలు మరియు ఫ్యూచర్ ప్లానింగ్. ఈ 3 రోజులు వృశ్చికరాశి వ్యక్తుల కోసం పెద్ద నిర్ణయాలు, భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టి సారించడానికి అనువైనవి. కుటుంబ, ఉద్యోగ, ఆర్థిక, ప్రేమ అన్ని రంగాలలో తీసుకునే నిర్ణయాలు తరువాతి దశలో జీవితం మార్చే ప్రభావం చూపుతాయి. సహనం, వివేకం, ప్రణాళిక ఈ 3 ముఖ్య అంశాలు విజయానికి కావలసినవి. పెద్ద నిర్ణయాలను త్వరగా తీసుకోవద్దు, కానీ ఆలస్యం కూడా సమస్యలను సృష్టించవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రణాళిక, ఆలోచన, చర్యలు భవిష్యత్తులో సుస్థిరమైన ఫలితాలనిస్తాయి.
ఆర్థిక స్థితి మరియు పెట్టుబడులు. ఈ 3 రోజులు వృశ్చికరాశివారి ఆర్థిక జీవితం చాలా ప్రభావితమవుతుంది. కొందరు పెట్టుబడుల్లో లాభాలను పొందుతారు, కొందరు కొత్త అవకాశాలను గమనిస్తారు. ఖర్చులు, ఆదాయాలు, పొదుపు పథకాలు అన్ని రంగాలపై జాగ్రత్తగా ఉండాలి. త్వరిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలు రావచ్చు. కానీ విశ్లేషణ, సరైన సూచనల ఆధారంగా నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. వృత్తి మరియు ఉద్యోగం. వృశ్చికరాశివారికి ఉద్యోగంలో ఈ 3 రోజులు అత్యంత కీలకమైనవి. ప్రమోషన్, కొత్త ప్రాజెక్టులు లేదా ఉద్యోగ మార్పులు ఇవన్నీ జీవితం మార్చే ప్రభావం చూపుతాయి. సహచరుల సహకారం, మేనేజ్మెంట్పై ప్రభావం, మీరు చూపే కృషి, వ్యూహం, సమయం ఇవన్నీ నిర్ణయాల ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. చురుకైన అభిరుచులు, ప్రాజెక్టులపై శ్రద్ధ జీవితంలో సుస్థిరతను తెస్తాయి. ఆరోగ్యం మరియు శారీరక స్థితి. ఆరోగ్యం ఈ 3 రోజుల్లో ముఖ్యమైన అంశం. శారీరక శక్తి, మానసిక శాంతి, నిద్ర అన్ని వైపులా జాగ్రత్త అవసరం. కొన్ని చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం చాలా అవసరం. ధ్యానం, యోగా, సరైన ఆహారం ఇవన్నీ శక్తిని పెంపొందించి మానసిక స్థిరత్వాన్ని ఇస్తాయి. ఆరోగ్యం బాగుంటే జీవితం అన్ని రంగాలలో సుస్థిరంగా ఉంటుంది.
కుటుంబ సంబంధాలు మరియు సాంఘిక బాధ్యతలు. కుటుంబ సంబంధాలు ఈ 3 రోజుల్లో మరింత ప్రాముఖ్యత పొందుతాయి. వృద్ధులు, పిల్లలు, భార్యాభర్త మధ్య సమన్వయం, సంభాషణ, ఆప్యాయత ఇవన్నీ సుస్థిరతకు దారిచూపుతాయి. కొందరు కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, పొరపాట్లు వచ్చినా సరైన సమయం, చింతన, సహనం సమస్యలను పరిష్కరిస్తాయి. కుటుంబంపై చూపే ప్రేమ, బాధ్యత, సానుకూల దృష్టి భవిష్యత్తులో ఆనందాన్ని మరియు మానసిక శాంతిని తీసుకొస్తాయి. ఆధ్యాత్మిక ప్రేరణ మరియు మంత్రజపం. ఈ 3 రోజులు వృశ్చికరాశివారికి ఆధ్యాత్మిక మార్గంలో సవరణలకు అనువైనవి. శివమంత్రజపం, ధ్యానం, పూజ ఇవన్నీ మానసిక శాంతి, భవిష్యత్తులో సుస్థిరత, సుఖసంతోషం కోసం కీలకం. కష్టకాలంలో ధ్యానం, ప్రార్థన, పూజ మనస్సుకు ధైర్యమిస్తాయి. శివుని ప్రార్థనతో ఆధ్యాత్మిక శక్తి పెరిగి జీవితంలోని సమస్యలను సులభతరం చేయగలదు.
ప్రయాణాలు, భౌతిక మార్పులు. ఈ 3 రోజుల్లో వృశ్చిక రాశివారికి చిన్న లేదా పెద్ద ప్రయాణాలు అవకాశం ఉంటాయి. వృత్తి సంబంధమైన ప్రయాణాలు, వ్యక్తిగత అవసరాల కోసం సఫరులు అన్నీ కీలకమైనవి. ప్రయాణంలో జాగ్రత్తలు, సరైన ప్లానింగ్ సమస్యలు రాకుండా చేస్తాయి. కొన్ని కొత్త పరిచయాలు, అవకాశాలు కూడా ఈ ప్రయాణాల ద్వారా వస్తాయి. విశ్రాంతి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఆర్థిక పెట్టుబడులు, నష్టాలు. వృశ్చిక రాశివారికి పెట్టుబడులు, నిధుల నిర్వహణ అత్యంత జాగ్రత్తగా చూడాల్సిన అంశం. ఈ 3 రోజుల్లో కొత్త పెట్టుబడులు, పెట్టుబడి మార్పులు లేదా చిన్న నష్టాలు అన్నీ జీవితంపై ప్రభావం చూపవచ్చు. ఆర్థిక నిర్ణయాలు, సలహాలు విశ్లేషణతో తీసుకోవాలి. సులభమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది, కాని అశ్రద్ధ వల్ల నష్టాలు కూడా రావచ్చు. ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాలు. ప్రేమ, వ్యక్తిగత సంబంధాలు ఈ 3 రోజుల్లో ముఖ్యమై ఉంటాయి. కొందరు కొత్త పరిచయాలు పొందుతారు, కొందరు పాత సంబంధాలలో సానుకూల మార్పులను చూస్తారు. అసహనం, తప్పు అర్థం సమస్యలను సృష్టించవచ్చు. కాని సంభాషణ, ఆప్యాయత, విశ్వాసం సమస్యలను పరిష్కరించగలుగుతాయి. జీవిత భాగస్వామితో సమన్వయం పెరిగితే ఆనందం, భవిష్యత్తులో స్థిరత్వం కూడా వస్తుంది. విద్య మరియు వ్యక్తిగత అభివృద్ధి. వృశ్చికరాశి విద్యార్థులు లేదా వ్యక్తిగత అభ్యాసంలో ఉన్నవారికి ఈ 3 రోజులు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కొత్త విషయాలు నేర్చుకోవడం, నైపుణ్యాలను పెంపొందించడం జీవితంలో కొత్త అవకాశాలకు దారితీస్తుంది. కష్టాలు వచ్చినా పట్టుదల, కృషి విజయం పొందడానికి మార్గాన్ని చూపుతాయి. ఇలాంటి ప్రాధాన్యత ఇచ్చిన రోజుల్లో ఫలితాలు జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఆధ్యాత్మిక శక్తి మరియు శివపూజ.
ఈ 3 రోజులు వృశ్చికరాశి వారికి ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడానికి అనుకూలమైనవి. శివపూజ, జపం, ధ్యానం మనస్సును శాంతింపచేస్తాయి. శివమంత్ర ఓం నమశ్శివాయ జపం, హోమం భవిష్యత్తులో సుస్థిరత, ఆనందం, కష్టాల నుండి విముక్తి అందిస్తుంది. పూజలో వినయంగా, నిశ్శబ్దంగా కృషి చేయడం వల్ల దైవశక్తి జీవితంలో మార్పు తీసుకురావడానికి సన్నద్ధంగా ఉంటుంది.
ఓం నమఃశివాయ. ఇంతవరకు మీరు వీడియోని చూసి ఉంటే ఒక విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. వృశ్చిక రాశివారికి ఈ 3 రోజులు జీవితాన్ని పూర్తిగా మార్చే దశ. మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కావు. ప్రతి కష్టానికి ప్రతిఫలం, ప్రతి కన్నీళ్లకు మార్గముంది. మహాదేవుడు ఆలస్యంగా పనిచేస్తాడు, కాని అన్యాయం చేయడు. మీ భవిష్యత్తులో ఎవరు ఉండాలి, ఎవరు వెళ్ళాలి, ఏ బంధం నిలవాలి, ఏది ముగియాలి, ఏ నిర్ణయాలు మీ జీవితాన్ని మలిచేలా ఉంటాయి, అన్నీ ఇప్పుడు స్పష్టమవుతున్నాయి. వృశ్చికరాశి శ్లోకం ఓం స్కందాయ నమః. ఈ శ్లోకాన్ని ప్రతిదినం 11 సార్లు జపించండి. ఇది శక్తివంతమైన రక్షణ మరియు దిశా మార్గాన్ని ఇస్తుంది. 3 రోజుల పూజా విధానం. ప్రతిరోజూ ఉదయం సింహాసనంపై నీలం లేదా నారింజ రంగు వస్త్రం ఉంచి లక్ష్మీ, కృష్ణ లేదా మహాకాళీ దివ్యచిత్రం ముందున్న 11 కాంతుల దీపాలు వెలిగించి ఈ శ్లోకాన్ని 11 సార్లు జపించండి. 3 రోజుల తర్వాత మీ జీవితంలో స్పష్టమైన మార్పులు మీరు గమనించగలరు. మరియు చివరగా ఓం నమఃశివాయ 11 సార్లు జపించండి. మహాదేవుని ఆశీర్వాదం మీ జీవితంలో శాంతి, ధైర్యం, సక్సెస్ అందిస్తాయి. Channel Mahadev Telugu astrology. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.